జానపద కథలో అభ్యుదయవాదాన్ని చొప్పించిన చిత్రం జయం మనదే పంతొమ్మిది వందల యాభై ఆరు మే నాలుగున విడుదలయ్యింది. నిర్మాణ సంస్థ రాజశ్రీ, నిర్మాత సుందర్లాల్ నహతా. ఆయన స్వతంత్రంగా నిర్మించిన తొలి తెలుగు చిత్రం ఈ జయం మనదే. పంతొమ్మిది వందల యాభై ఒకటిలో విడుదలైన హిందీ చిత్రం బాదల్ ఆధారంగా జయం మనదే రూపుదిద్దుకుంది. దర్శకుడు తాతినేని ప్రకాశరావు గారు. ఈ చిత్ర కథ అనగనగా ఓ సామ్రాజ్యం, దానికి ఒక చక్రవర్తి. ఆ సామ్రాజ్యంలో సామంతరాజు లేదా జాగీర్దారు మహీపతి, ఆయన కుమార్తె అంటే రాకుమార్తె శోభాదేవి, సేనాధిపతి ప్రచండుడు. వీళ్ళిద్దరూ ప్రజల మీద పన్నులు వేసి ఇబ్బందులకు గురిచేస్తుంటారు. ఆ ఇబ్బందుల వల్ల తండ్రిని కోల్పోయిన ప్రతాప్ అనే యువకుడు మహీపతికి ప్రచండుడికి వ్యతిరేకంగా ఉద్యమం లేవదీస్తాడు. అతడికి మల్లిక, జోగులు అనే అన్నాచెల్లెళ్లు మద్దతునిస్తారు. ప్రతాప్ బృందం ఖజానాను దోచి ప్రజలకు పంచుతుంటారు, రాబిన్హుడ్ లాగా. ఆ క్రమంలో రాకుమార్తె శోభాదేవి పరిచయమవుతుంది. ప్రతాప్ శోభల మధ్య ప్రేమ చిగురిస్తుంది. శోభ ప్రతాప్ మంచితనాన్ని అర్థం చేసుకుంటుంది. ప్రచండుడు వాళ్లను విడదీయడానికి కుట్రలు చేస్తుంటాడు. సామంతరాజ్యంలోని ఈ గందరగోళమంతా చక్రవర్తికి తెలుస్తుంది. పరిస్థితిని చక్కదిద్దే క్రమంలో హఠాత్తుగా ఒక ముసుగు మనిషి ప్రత్యక్షమవుతాడు. ప్రచండుడి దుర్మార్గం ఎలా అరికట్టబడింది, మధ్యలో వచ్చిన ముసుగు మనిషెవరు, ప్రతాప్ శోభాదేవిల వివాహం ఎలా జరిగింది, ఇదంతా మిగతా కథ. ఈ చిత్రానికి మాటలు రాసింది ముద్దుకృష్ణగారు. కారణం తెలీదు కానీ తెరమీద కాని పాటల పుస్తకంలో కాని ఆయన పేరు కనిపించదు. పాటలు రాసింది ముద్దుకృష్ణ, సముద్రాల, కొసరాజు, జంపన. సాధారణంగా హాస్యగీతాలు, జానపద గీతాలకు పరిమితమయ్యే కొసరాజుగారు ఈ చిత్రంలో నాలుగు అభ్యుదయ గీతాలు రాయడం విశేషం. ఈ చిత్రంలోని పది పాటలకి సంగీతం సమకూర్చింది ఘంటసాల. ఈ చిత్రంలో కథానాయకుడు ప్రతాప్గా ఎన్టీ రామారావు, చక్రవర్తిగా గుమ్మడి, సామంతరాజు లేదా జాగీర్దార్ మహీపతిగా సిఎస్ఆర్, సేనాధిపతి ప్రచండుడిగా ఆర్ నాగేశ్వరరావు, ప్రతాప్కి మద్దతునిచ్చే అన్నాచెల్లెళ్లుగా రేలంగి షావుకారు జానకి, కథానాయిక రాకుమార్తె శోభాదేవిగా అంజలీదేవి నటించారు. ఈ చిత్రం ఘన విజయం సాధించింది.